గంజాయి వద్దు, గంజాయి వద్దు, గంజాయి వద్దు. గంజాయిని తిరస్కరించండి,
జీవితాన్ని స్వీకరించండి.
గంజాయిని తిరస్కరించండి,
జీవితాన్ని స్వీకరించండి.
గంజాయి వద్దు బ్రో అనే కార్యక్రమాన్ని ప్రభుత్వం చాలా భారీ ఎత్తున ప్రచారం చేస్తూ ముందుకు తీసుకెళ్తుంది. ఆ క్రమంలోనే జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము కూడా ఈరోజు రాజవొమ్మంగి లిమిట్స్లో, రాజవొమ్మంగి హెడ్ క్వార్టర్లో ఈ గంజాయి వద్దు బ్రో కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దానిలో భాగంగానే ఈరోజు ర్యాలీ మరియు మానవహారం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇది గంజాయి సాగు నుంచి కానీ, ట్రాన్స్పోర్ట్ నుంచి కానీ, అది అందరూ వినియోగం నుంచి కానీ ప్రజలకి దూరం చేయటమే మా యొక్క ముఖ్యమైన ఉద్దేశం. అందులో భాగంగానే యువతని పెడదారులు పట్టకుండా వాళ్ళకి ఒక రకమైన అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. Thank you.
నా పేరు శివ, రాజవొమ్మంగి ఎస్ఐని. అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ శ్రీ అమిత్ బర్దర్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈ గంజాయి వద్దు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు యువత గంజాయికి బానిస అవుతున్నారు. వాళ్ళకి అవేర్నెస్ కల్పించి వాళ్ళ భవిష్యత్తు మంచిగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈ గంజాయి అవేర్నెస్ క్యాంపెయిన్ చేస్తున్నాం. ఇది కంటిన్యూ చేస్తాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈగల్ అనే ఒక స్పెషల్ యూనిట్ని తీసుకొచ్చి ఈ గంజాయి రూపుమాపడానికి ఒక ఎక్సర్సైజ్ చేయడం జరుగుతుంది. అల్లూరి సీతారామరాజు జిల్లాని గంజాయి రహిత జిల్లాగా మార్చేంత వరకు ఈ క్యాంపెయిన్ చేస్తూ ఉంటాం. గంజాయిని ఖచ్చితంగా పట్టుకుంటాం. పోలీస్ తరపున మేము చెప్పేది ఏంటంటే, ప్రజలకు గంజాయి ఎక్కడన్నా రవాణా జరిగినా, ఎవరన్నా పెడ్లింగ్ చేసినా, ఎవరన్నా కాలుస్తున్నా మాకు పోలీసులు సమాచారం అని కోరుతున్నాం. Thank you. గంజాయి అవేర్నెస్ క్యాంపెయిన్లో భాగంగా గంజాయి వద్దు బ్రో అనే క్యాంపెయిన్లో భాగంగా స్కూల్లో, కాలేజీల్లో, గ్రామాల్లో విస్తృతంగా పర్యటించి వాళ్ళకి అవేర్నెస్ కల్పించి ట్రాన్స్పోర్ట్ చేయకుండా ఉండడానికి మేము కృషి చేస్తున్నాం. అంటే గంజాయి కేసులో ఇరుక్కుంటే వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఎన్ని రోజులు బెయిల్లో ఉండాల్సి వస్తుంది, ఆ బెయిల్ నుంచి ఎలా బయటపడడానికి వాళ్ళు ఏ విధంగా కష్టాలు పడతారు, వాళ్ళ కుటుంబం ఏ విధంగా నాశనం అవుతుందని వాళ్ళకి విడమర్చి చెప్పడం జరుగుతుంది. ఈ ఏరియాలో ఎక్కువ శాతం మంది ట్రైబల్స్ ఉండడం వల్ల, వాళ్ళకి తెలియకపోవడం వల్ల, అందరూ కష్టపడి పనిచేయడం వల్ల వాళ్ళకి అవగాహన లేకుండా ఎవరో చెప్పిన మాటలు నమ్మి ట్రాన్స్పోర్ట్ చేయడానికి కూడా కొంతమంది వెళ్తున్నారు ఈజీ మనీ కోసం. సో వాళ్ళని మేము అవగాహన కల్పించి నుంచి వాళ్ళని దూరం పెట్టాలని క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది.